రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి వస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. పుతిన్ ఢిల్లీకి రాకముందే ఆయన ప్రయాణం ఆన్లైన్లో ఒక పెద్ద సంచలనం సృష్టించింది. ఆ రోజు ప్రపంచంలోనే అత్యధికంగా ట్రాక్ చేయబడిన ఫ్లైట్ ఇదే. ఈ ఒక్క దృశ్యంతో ఇంటర్నెట్లో ఒక తుఫానే మొదలైంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి వస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. ఆయన ప్రయాణించే విమానం నుండి ఆయన మాట్లాడే మాటల వరకు ప్రతిదీ ఒక సంచలనమే. కానీ ఈసారి ఆయన పర్యటనలో పెద్ద పెద్ద రక్షణ ఒప్పందాల కన్నా, అగ్రరాజ్యాల హెచ్చరికల కన్నా ఒక తెల్ల కారు ఎక్కువ వార్తల్లో నిలిచింది. అవును, ఒక సాధారణ టయోటా ఫార్చ్యూనర్ కారు ప్రపంచ రాజకీయాల్లో ఒక పెద్ద చర్చకు దారితీసింది. ఆ కారు వెనుక ఉన్న అసలు కథేంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. పుతిన్ ఢిల్లీకి రాకముందే ఆయన ప్రయాణం ఆన్లైన్ లో ఒక పెద్ద సంచలనం సృష్టించింది. ఆయన ప్రయాణించే ప్రత్యేక విమానం ఇల్యూషిన్ IL-96, దీనిని ఫ్లయింగ్ క్రెమ్లిన్ అని కూడా అంటారు. ఇది గాల్లో ఎగురుతున్న ఒక కోట లాంటిది. ఈ విమానం మాస్కో నుండి ఢిల్లీకి బయలుదేరినప్పుడు ఫ్లైట్ రాడార్ వెబ్సైట్ లో ఒకేసారి 20,000 మందికి పైగా దానిని లైవ్ లో ట్రాక్ చేశారు. ఆ రోజు ప్రపంచంలోనే అత్యధికంగా ట్రాక్ చేయబడిన ఫ్లైట్ ఇదే. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. పుతిన్ భద్రత కోసం రష్యా ఒకేలాంటి రెండు విమానాలను గాల్లోకి పంపింది. ఒకటి తన ట్రాన్స్పాండర్ ను ఆన్ చేస్తే మరొకటి ఆఫ్ చేస్తుంది. ఇలా దారి పొడవునా గందరగోళం సృష్టిస్తూ అసలు పుతిన్ ఏ విమానంలో ఉన్నారో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఇది పుతిన్ కు ఉండే భద్రత ఏ స్థాయిలో ఉంటుందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. పుతిన్ విమానం ఢిల్లీలో ల్యాండ్ అయిన తరువాత ప్రోటోకాల్ ను పక్కన పెట్టి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పుతిన్ కు స్వాగతం పలకడానికి విమానం దగ్గరకే వెళ్లారు. ఇది వారిద్దరి మధ్య ఉన్న ప్రత్యేక స్నేహ బంధానికి నిదర్శనం. స్వాగతం పలికిన తరువాత ఇద్దరు నాయకులు ఒకే కారులో ప్రధాని అధికారిక నివాసానికి బయలుదేరారు. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో మోదీ తన రేంజ్ రోవర్ లేదా మెర్సిడెస్ మేబాచ్ లో, పుతిన్ తన సొంత Aurus Senat limousine లో ప్రయాణిస్తారు. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ వాళ్ళిద్దరూ ఎక్కింది ఒక తెల్ల టయోటా ఫార్చ్యూనర్. ఈ ఒక్క దృశ్యంతో ఇంటర్నెట్ లో ఒక తుఫానే మొదలైంది. ప్రపంచంలోనే ఇద్దరు అత్యంత శక్తివంతమైన నాయకులు తమ ఖరీదైన అత్యంత సురక్షితమైన కార్లను వదిలేసి ఒక సాధారణ ఎస్యూవీలో ఎందుకు వెళ్లారు? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? దీనిపై ఇప్పుడు రెండు ప్రధానమైన సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది భద్రత మరియు రాజకీయ సంకేతం. సెక్యూరిటీ ఏజెన్సీల ప్రకారం ఊహించదగినది ఏదైనా బలహీనతే. ఫార్చ్యూనర్ లాంటి సాధారణ కారు కాన్వాయ్లో సులభంగా కలిసిపోతుంది. శత్రువులకు అది ఒక ప్రత్యేక లక్ష్యంగా కనిపించదు. అంతేకాకుండా ఇది ఒక జపనీస్ కార్. పశ్చిమ దేశాలైన జర్మనీ యొక్క మెర్సిడెస్ లేదా బ్రిటన్ యొక్క రేంజ్ రోవర్ కార్లను కాదని ఒక ఆసియా దేశపు కారుని ఎంచుకోవడం ద్వారా రష్యా, భారత్ పశ్చిమ దేశాలకు ఒక పరోక్ష రాజకీయ సందేశాన్ని పంపాయని విశ్లేషకులు భావిస్తున్నారు. రెండవది చాలా సింపుల్ మరియు ప్రాక్టికల్ కారణం. ఫార్చ్యూనర్ కారులో 3 వరుసల సీట్లు ఉంటాయి. మోదీ, పుతిన్ ఇద్దరు ముందు వరుసలో కూర్చుంటే వారిద్దరి సంభాషణలను అనువదించడానికి అవసరమైన ఇంటర్ప్రెటర్లు వెనక సీట్లో సౌకర్యంగా కూర్చోవచ్చు. మోదీ వాడే రేంజ్ రోవర్ లో ఈ సౌకర్యం లేదు. కొన్నిసార్లు అంతర్జాతీయ దౌత్య సంబంధాలు ఇలాంటి చాలా చిన్న సాధారణ విషయాలపై కూడా ఆధారపడి ఉంటాయి. చూసారా, ఒక చిన్న కారు ఎంపిక వెనుక ఎన్ని భద్రతాపరమైన, రాజకీయ మరియు ప్రాక్టికల్ కారణాలు దాగి ఉన్నాయో. కొన్నిసార్లు పెద్ద పెద్ద ప్రసంగాల కన్నా ఇలాంటి చిన్న చిన్న చేతలే పెద్ద సందేశాలను ఇస్తాయి. ఈ రెండు కారణాలలో ఏది నిజమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? భద్రతా కారణమా లేక కేవలం సీటింగ్ కోసమా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. ఈ ఆసక్తికరమైన విశ్లేషణ మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.